అందరికీ నమస్తేనుల్లా, welcome to saafseedamuchata. మంచి అయితే మన ఖాతాల్లా, చెడైతే మంది ఖాతాలేసుడు బీజేపీలకు బాగా అలవాటైన ఇద్య. ఇక ఏదన్నా మంచి అయితే మొత్తం విశ్వగురు మోడీతోటే అయింది అంటారు. ఎటమటం కాగానే తూచ్ మోడీకి దానికి ఏం సంబంధం అని ప్లేట్లు ఫిరాయించుట్లా నెంబరేకుంటారు. కోవిడ్ వ్యాక్సిన్లప్పుడు కొద్ది బిల్డప్ ఇచ్చిండ్రా, మా మోడీనే అందరికీ ఫ్రీగా టీకాలు పంచిండు అని ఫోటోలు ముద్ర కొట్టుకొని మరీ షాటింపేసుకుండ్రు. కోవిడ్ సర్టిఫికెట్ల మీద మోడీ ఫోటోనే ఉంచిండ్రు. కానీ వాటితోటి అడ్డగోలు సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయనగానే మోడీ ఫోటోలు తీసేసిండ్రు. అట్లుంటది బీజేపీ వాళ్ళతోటి. మొన్నటికి మొన్న covishield vaccine రిపోర్ట్ ఎవ్వరికి నిద్ర పట్టకుండా చేసింది. జనాలకు పిడాత గుండెపోట్లచ్చుడు, నీరసం, అలసట, తలనొప్పి, దిక్కుమాలిన రోగాలన్నీ కూడా ఈ కరోనా వ్యాక్సిన్ల వల్లనే వస్తున్నాయని చెప్పిండ్రు సైన్స్ వాళ్ళు. ఇక ఇలా కోవాక్సిన్ భాగోతం కూడా బయట పెట్టిర్రు. వాళ్ళదేం శుద్ధపూస వ్యాక్సిన్ కాదు, దాంతో కూడా సైడ్ ఎఫెక్ట్స్ గట్టిగానే ఉన్నాయని బయట రిపోర్ట్ బయట పెట్టిర్రు. బైనారస్ హిందూ యూనివర్సిటీ వాళ్ళు చేసిన పరీక్షలల్లా 637 మంది టీనేజర్లు, 291 మంది పెద్దలపై ఏడాది పాటు ఈ యూనివర్సిటీ అధ్యయనం చేసిండ్రు. ఇక వీళ్ళ 304 మంది టీనేజర్లు, 124 మంది పెద్దలల్లా ఊపిరితిత్తుల సమస్యలతోటి బాధపడుతున్నట్టు చెప్పిర్రు. ఇక ఆడోళ్ళ విషయానికి వస్తే 4.6% మంది మహిళలల్లా ఋతుక్రమం సమస్యలు, 2.7% మందిలా కంటిచూపు సమస్యలు తలెత్తినట్టు యూనివర్సిటీ గుర్తించింది. ముఖ్యంగా కోవాక్సిన్ వ్యాక్సిన్ అయితే మోడే దగ్గరుండి పరీక్షలు చేసి వ్యాక్సిన్ కనిపెట్టిండు అన్నంత వేకిండ్రు కమలయ్యలు. కానీ వ్యాక్సిన్ కంపెనీ వాళ్ళు సైడ్ ఎఫెక్ట్ల ముచ్చట చెప్పంగానే దెబ్బకే మోడీ ఫోటో వీకేసుకొని సైలెంట్ అయిపోయిండ్రు. మరి ముందుగాలు పరీక్షలు లేకుండా ఏకాఏకిన వ్యాక్సిన్ లెక్కిచ్చి రోగం కంటే ఎక్కువ టీకాలతోటి మంది పానాలు తీస్తున్న వాళ్ళని ఏమనడు చెప్పుండ్రి.